స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి.
హాయ్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
హాయ్, శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ప్రసన్న ఆంజనేయం గుడికైతే వచ్చేసాము ఫ్రెండ్స్.
ప్రాప్తిరస్తు.
అందరూ పాల్గొన్న తర్వాతనే ఉంటుంది. అందరూ అధిక సంఖ్యలో ఊరేగింపులో పాల్గొని అన్న సమారాధన, అన్నదానం ఉంటుంది. సాయంకాలం భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిగా విజ్ఞప్తి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రాములవారి కళ్యాణం దగ్గరికి అయితే వచ్చేసాను. శ్రీరాముడు శివధనుసును విరిసి సీతమ్మ వారిని అయితే పెళ్లి చేసుకున్నాడు. శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇంకా రాములవారి కళ్యాణం అయితే అయిపోయింది. కొబ్బరికాయలు కొట్టి రాములవారిని దర్శించుకొని పూజారి గారు కూడా అక్షంతలు వేస్తూ వచ్చిన భక్తులను అందరినీ అయితే మంచిగా ఆశీర్వదిస్తున్నాడు. ఇంకా వచ్చిన భక్తులకు అందరికీ ఒడిలో కొబ్బరికాయ, పువ్వులు, అక్షంతలు ఇవి మూడైతే ఒడిలో ఇస్తున్నాడు. సీతమ్మ వారి అక్షంతలు కూడా ఒడి చాపమని ఒడిలో ఇస్తున్నాడు. ఆడవాళ్ళు అలా తీసుకుంటే మంచిది. కొబ్బరికాయ, పువ్వులు, అక్షంతలు. ఇంకా పూజ అయిపోయింది, కళ్యాణం అయిపోయింది, కళ్యాణం పూజ అయిపోయింది. ఇంకా విగ్రహాలు అయితే లోపలికి తీసుకొస్తున్నారు. మళ్ళీ సాయంత్రం ఊరేగింపు ఉంటుంది. ఎండ అయితే చాలా బాగా ఉంది ఇక్కడ. ఎండ చాలా బాగుందని కొంచెం ముందుకు వచ్చాక వీడియో తీశాను. ఇంకా చూడండి, ఇప్పుడైతే లోపలికి వచ్చాము. కొంచెము సాయంత్రం ఊరేగింపు అయితే చాలా బాగా చేస్తారు.
పోయే పోయే పోయే.
ఇంకా ఇక్కడైతే అభిషేకం చేస్తున్నాము. శివయ్యకి నీళ్ళ అభిషేకం అయితే చేస్తున్నాము. ఇంకా అక్కడ రాముల వారిని దర్శించుకొని వచ్చి ఇక్కడ శివయ్యకి అయితే అభిషేకం చేస్తున్నాము. మీరు బాగుండాలి, మేము బాగుండాలి అని అయితే ఆ దేవుణ్ణి అయితే కోరుకున్నాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక చిన్న నంది ఉంది. అక్కడ ఆ నందిని దర్శించుకొని అభిషేకం చేసిన నీళ్ళను తలపై చల్లుకుంటే మనకున్న దోషాలు పోతాయి. ఇక్కడైతే వస్తుంటే ఒక పెద్ద గ్రౌండ్ ఉంది. ఆ గ్రౌండ్లో కూడా రాములవారి కళ్యాణం అయితే చేశారు. రాములవారి కళ్యాణం చేసిన ప్రతి చోట అయితే అన్నదానం చేస్తున్నారు. శ్రీరాముల నవమి సందర్భంగా అయితే ప్రతి చోట అన్నదానం అయితే జరుగుతుంది, కళ్యాణం కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ కూడా దర్శించుకొని పోదాం అనేసి అయితే ఇక్కడికి కూడా వచ్చేసాము. ఇంకా రాముల వారిని దర్శించుకొని మళ్ళీ అయ్యగారితో ఆశీర్వాదాలు తీసుకొని వచ్చేసాము. ఇక్కడైతే వడపప్పు నైవేద్యంగా అయితే వడపప్పు బెల్లపాడకం చేశారు. ఇంకా వచ్చిన భక్తులకు అందరికి కూడా ఇస్తున్నారు. ఇక్కడైతే గ్రౌండ్ అయితే చాలా పెద్దగా ఉంది. చూడండి ఎంత పెద్ద గ్రౌండ్. కళ్యాణం కోసం ఈ గ్రౌండ్లో కళ్యాణం కోసం ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. ఈరోజు శ్రీరాముల నవమి సండే వచ్చినందుకు ఎక్కడ చూసినా చాలా రష్గా ఉన్నారు.